హాయ్ అండి, ఈరోజైతే మా ఫ్రెండ్ వాళ్ళది ఇల్లు గృహప్రవేశం ఉంది, అక్కడికైతే వెళ్ళాను చూడండి. అంతా పొద్దున్నే అయితే పూజ అయిపోయింది. ఇంక నాకు పొద్దున్నే పోయేకి కాలేదు. నేనైతే ఇంక పోయేసి నా ఫ్రెండ్కి అట్లా కుంకుమ ఇచ్చేసి శారీ తీసుకొని పోయినాను. శారీ ఇచ్చేసి చూడండి, ఆయన వచ్చేసి "ఏమక్క ఇంత లేటుగా వచ్చినారు, మీకు ట్రైన్ లేటుగా దొరికిందా?" అని చెప్తా ఉన్నారు వాళ్ళ ఆయన వచ్చేసి. ఇంకా వీళ్ళు వచ్చేసి సత్యనారాయణ పూజ అట్లేం చేయలేదు, నవగ్రహాల పూజ అట్లా చేస్తున్నారు చూడండి. పూజ చేసేసిన తర్వాత ఇంకా నేనైతే ఇల్లు ఎట్లుందని చెప్పేసి ఇట్లా కిచెన్ అంతా తీసుకుంటాను చూడండి. ఇంకా కిచెన్ వచ్చేసి బాగా గ్రానైట్తో అంతా ఫుల్ గ్రానైట్తో వేపించేస్తున్నారు, చాలా బాగుంటుంది చూడండి. ఇంతకు ముందు అయితే అంతా సిమెంట్ షెల్ఫ్లతో వేపిస్తూ ఉండ్రి, ఇప్పుడైతే అంతా గ్రానైట్తో వీళ్ళైతే కొత్తగా వేపించినారు, చాలా బాగుంది. వీళ్ళే నా ఫ్రెండును వాళ్ళ ఆయన చూడండి. హాల్లోనే ఇంకా పైన కింద అయితే ఇల్లు కట్టినారు, తర్వాత ఇప్పుడైతే పైన కట్టినారు. ఇది టీవీ షోకేస్ అయితే ఇక్కడ చూడండి. వీళ్ళు తొందర తొందరగా ఇంకా 2 సంవత్సరాలకు పడుతుంది, సంవత్సరం అయిపోయి తర్వాత మూడేండ్ల దాకా కాసుకొనాలని చెప్పేసి వెయిట్ చేయాలా, మూడేండ్ల దాకా చేయకూడదు, రెండేండ్ల గృహప్రవేశము చేయకూడదు అని చెప్పేసి వుడ్ వర్క్ ఏం చేపించలేదు. లోపల లోపల కూడా వుడ్ వర్క్ చేపిస్తారు వాళ్ళు. తొందరగా చేసేద్దాము, తర్వాత కావాలంటే వుడ్ వర్క్ చేపిద్దామని పూజ అయితే స్టార్ట్ చేసేస్తున్నారు. పూజ అయిన తర్వాత వుడ్ వర్క్ చేపిస్తామని బయట అంతా నీట్గా పెయింట్ అంతా చేపిచ్చేసేసి ఇప్పుడైతే ఇంకా పూజ అయితే పెట్టేసుకున్నారు చూడండి. ఇదైతే బెడ్రూము, ఇంకా రెండు బెడ్రూమ్లు అయితే వేస్తున్నారు పైన. రెండు బెడ్రూమ్లు వేసేసి పెయింట్ చూడండి ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. పెయింట్లు అయితే బాగా సెట్ అయిపోయిండాయి. ఇంకా హాల్లో వచ్చేసి చూడండి, ఇదైతే హాలు. ఇంకా హాల్లో కూడాను బాగా ఇట్లా పూజ చేసేసి చూడండి, ఇదంతా కూడా రాయల్ పెయింట్ వేస్తున్నారు చూడండి. ఇంకా రాయల్ పెయింట్ బాగా షైనింగ్ బాగుంటుంది. మా దగ్గర అయితే తీసుకున్నారు పెయింట్. ఇంకా ఇల్లు అంతా అయిపోయిన తర్వాత అక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇంకా భోజనానికి వచ్చేసాం. ఐటమ్స్ అన్నీ పెట్టేస్తున్నారు చూడండి. ఇక్కడ భోంచేస్తాము. నేనైతే ఎక్కువ వీడియో అయితే తీయలేదు, తక్కువే తీసుకున్నాను. టైం అవుతుంది, నేను ఇంటికి వెళ్ళాలని చెప్పేసి వీడియోస్ అయితే నేను లేట్గా కూడా వెళ్ళాను కదా, అందుకోసమే చూడండి ఐటమ్స్ అంతా బాగా చేస్తున్నారు, భోజనాలు కూడా బాగా చేస్తున్నారు, చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. చూసారు కదా, నేను ఇంకా తినేసి వెళ్ళేద్దాము అని చెప్పేసి చూడండి మా అబ్బాయి కళ్ళు మూసుకొని ఉన్నాడు. ఒక అబ్బాయికి ఇచ్చినాను, తీయప్ప వీడియో అని మా అబ్బాయికి తీసాను. ఇంకా కుంకుమ పెట్టేసుకుంటాను నేను, కుంకుమ పెట్టుకొనేసి పోదురా అని చెప్తే ఇంకా అక్కడ కుంకుమ తీసుకుంటున్నాను. మా ఫ్రెండ్ వాళ్ళైతే ఇంకా బాక్స్ తీసుకొచ్చినారు చూడండి. నేను ఎక్కువ వీడియో అయితే తీయలేదు, ఇంతే తీస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఇన్ని రోజులైతే చూడండి చాలా టెన్షన్ పడతా ఉంటే నేను, ఎందుకంటే నాది మానిటైజ్ ఆఫ్ అయిపోయిండే. నేను వేరే వీడియో పెట్టినాను కదా, అందుకోసమే నాకు ఈ మానిటైజ్ ఆఫ్ అయిపోయిండే. 3 నెలలు అయితే నాకు ఈ టైం ఇచ్చారు కదా, 3 నెలల లోపల వస్తుందో లేదో అని చెప్పేసి చాలా బాధపడాను. నా బాధకైతే ఈ రోజు అయితే చూడండి మానిటైజ్ ఆన్ అయింది. ఎందుకంటే నేను ముందు వీడియో వేసినప్పుడైతే అది ఫుల్ స్ట్రైక్ వచ్చేసింది, రీయూజ్డ్ కంటెంట్ వచ్చేసింది. వచ్చిన తర్వాత ఇంకా నేను వచ్చేసి అది 14 డేస్ అట్లా ఇస్తారు కదా, నేను టైం చూసుకోలేదు దాన్ని. తర్వాత వచ్చేసి టైం ఇస్తారు మనకి. ఇంకా ఒకసారి వచ్చేసి ఒక నెల రోజులకి అట్లా ఇస్తారు. అది వీడియో చేయాలంట. ఇట్లా వీడియో మన ఫేస్ చూపించేసి వీడియో చేసి వీడియో పెడితే మనకు వచ్చేసి మానిటైజ్ ఆన్ అవుతుందంట. అదంతా ఇంగ్లీష్లోనే మాట్లాడాలి, నాకు అంతగా రాదు కదా ఇంగ్లీష్లో మాట్లాడకైతే. చాలా అయితే తెలుగు కానీ కన్నడ ఏమి మాట్లాడకూడదంట దాంట్లో. ఇంగ్లీషు హిందీ మాట్లాడాల అంతేనంట, తమిళ్. తర్వాత మనకు రావాలి కదా అవంతా మాట్లాడేకి. అందుకోసమే నేనైతే ఇంకా పోతే పోన్లే అని చెప్పేసి వదిలేస్తున్నాను. ఇన్ని రోజులు 3 నెలలు టైం ఇచ్చినారు కదా, ఇంకా 3 నెలలు టైం ఇచ్చే తలకేనే అది ఏం చేసేదని చెప్పేసి ఉండేసింటి. ఇన్ని రోజులు 3 నెలలు టెన్షన్ పడతా ఉంటే వస్తుందో లేదో అని చెప్పేసి, 3 సంవత్సరాలు కష్టపడినాను కదా వస్తుందో లేదో అని చెప్పేసి టెన్షన్ పడతా ఉంటే, కానీ వీడియోలు చేసి వేస్తా ఉంటే 3 నెలలు కూడా ట్రై చేస్తున్నాను, వీడియోలు వేసేస్తున్నాను. ఇంకా వీడియోలు వేసిన తర్వాత నాకు మనకి వచ్చేది ముందు డాలర్స్ ఎంత ఉంటుందో అంత మాత్రమే వస్తుంది. 3 నెలలు మనం వీడియోలు చేసి ఉంటాం కదా, అది అస్సలు కూడా రాదు, $1 కూడా రాదు. ఇంక ఇప్పుడైతే ఆన్ అయిపోయింది మానిటైజ్. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. 3 నెలలు వస్తుందో లేదో అని చెప్పేసి నేనైతే చాలా టెన్షన్ పడతా ఉంటే, ఎవరైనా కానంతే ఓపికగా ఉంటే వస్తుంది. మనం ఇంకొకసారి ఇలాంటి పొరపాటు చేయకూడదు. ఎవరైనా కానంతే మన వీడియోస్కి 500 వ్యూస్ రాని మనము బాధపడకూడదు. 500 వ్యూస్ వచ్చినా కూడాను చాలు. వేరే వీడియోస్ అయితే మనం వేసుకోకుండా ఇట్లా నీట్గా మనము ఇంట్లోనే మనం చూడండి, మనం ఏది తీస్తే ఆ వీడియో పెట్టినా కూడాను మనకు బాగా అయితే పనికొస్తుంది. వేరే వీడియోలు వేస్తున్నాం అనుకోండి, మన మానిటైజ్ పోతుంది, మన యూట్యూబ్ ఛానల్ పోతుంది, ఊరికనే మనము లేని అన్ని కష్టాలు తెచ్చిపెట్టుకోనల్లా. అందుకోసమే మీరు కూడా అంతే ఇలా బాధపడుకోకుండా ఇలా ట్రై చేయండి. ఎప్పుడైనా ఇట్లా అయినా కూడా ఏం టెన్షన్ పడుకోకుండా, నేనైతే ఇంకా టెక్ ఛానల్ వాళ్ళని కలిస్తే వాళ్ళంతా సర్చ్ చేస్తారు అని చెప్పారు కదా, వాళ్ళని కూడా కలసలేదు. నేను వేసిన వీడియోలన్నీ డిలీట్ చేసేసి కానని చెప్పేసి అట్లే ట్రై చేసుకుంటా ఉన్నాను. వస్తారని పోతే పని, ఇది లాస్ట్ టైం అని చెప్పేసి మా ఆయన కూడా అన్నారు, ఇది లాస్ట్ టైం నీకు అంతే, ఇది ఏమన్నా రాకపోతే వదిలేసేయి యూట్యూబ్ అని చెప్తున్నారు, మానిటైజ్ ఆన్ కాకపోతే సరే అని చెప్పేసి నేను ఒప్పుకోయినాను. ఇంకా నాకైతే దేవుని దయ వల్ల అయితే మానిటైజ్ ఆన్ అయింది. ఆన్ అయిన తర్వాత నేను ఇంకా ఆన్ అయిపోయింది చూడండి. ఎంత టైంకి అయితే మనకి మానిటైజ్ ఆఫ్ చేసి ఉంటారో అప్పటికే ఆన్ చేస్తారు వాళ్ళు కూడా అంతే. చూసారు కదా, ఇదైతే నేను <laughs> న్యాయంగా చేసినాను, అందుకోసమే నాకైతే ఇదైతే దేవుడు న్యాయం చేస్తున్నాడు. ఇంకా ఏ పొరపాటు చేయకోకుండా మన వీడియోలో మనమే నీట్గా వేసేసుకొని చేసేసి వేసేసి చాలా బాగుంటుంది మనకు కూడాను. వ్యూస్ కూడా వచ్చినంతే చాలు మనకి, మనమే ట్రై చేయాలంతే. మనకి సబ్స్క్రైబర్ రావాలన్నా వ్యూస్ రావాలన్నా అన్నీ కూడా మనమే ట్రై చేసి వేసుకోనల్లా. ఊరికే మనం ఇబ్బంది పడేసి వేరే వాళ్ళకి బాగా వస్తున్నాయి కదా వ్యూస్ సబ్స్క్రైబర్ అని చెప్పేసి బాధపడకూడదు. మనకి ఎన్ని వస్తున్నాయి చాలు, మనము సబ్స్క్రైబర్లు తెచ్చుకోనాలా, మనం వేసే వీడియోలను బట్టి వస్తుంది. ఇంకా బయట వీడియోలు అయితే బాగా వస్తూ ఉంటాయి, మేమైతే ఇంక ఇంట్లోనే కదా వీడియోలన్నీ, అందుకోసమనే ఇంకా ఎడిటింగ్ అన్నీ నేనే చేసుకోనలా ఇబ్బందిగా ఉంటుంది. ఎట్లయితే అట్లా కానిలే అని చెప్పేసి చేసేసుకుంటా ఉంటాను. ఇంకా ఫోన్ కూడా అంతే, అంత క్లారిటీ ఏం లేదు నాది వీడియోస్ వచ్చేది. ఫోన్ కూడా మార్చుకొనాలా అనుకుంటే ఇంక ఇది ఇప్పుడే ఇట్లా రీయూజ్డ్ కంటెంట్ వచ్చేసింది కదా, ఇంక ఫోను కొత్తగా కొనుక్కొని ఊరికే తీసుకొని వేస్ట్ అవుతుంది కదా అన్ని డబ్బులు పెట్టేసి అని చెప్పేసి, మానిటైజ్ అయిన తర్వాత చూసుకుందాంలే అని చెప్పేసి నేను ఫోన్ కూడా కొనుక్కోలేదు. ఉండే ఫోన్తోనే అంతా ఇట్లా తీసేసి పెట్టేస్తాను. 3 నెలలు మనం చేసింటాం కదా వీడియోస్, వ్యూస్, లైక్స్ అన్నీ వచ్చింటాయి కదా, అవైతే అస్సలు మనకి వదలరు, అంతా వాళ్ళే తీసేసుకుంటారు. ఇంకా 3 నెలలు చేసినంత వేస్ట్ అంతే. కానీ చేస్తా ఉండాలా, వదిలేయకూడదు. చూసారు కదా. ఓకే అండి, బాయ్.